హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మరో కొన్ని మంచి మంచి టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అనేది మీకు బాగా పూర్తిగా అర్థమవ్వాలంటే అన్ని టిప్స్ని చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఫ్రైడ్ ఆనియన్స్కి ఆనియన్స్ని కట్ చేయాలంటే చాలా సన్నగా కట్ చేయాలండి. కానీ మనం చాక్తో కట్ చేసినట్లయితే అంత సన్నగా రావు, కొంచెం లావుగా వస్తాయండి. అలాంటప్పుడు ఈ విధంగా మనం ఆలు చిప్స్ తయారు చేస్తూ ఉంటాం కదండి, ఆ కట్టర్తో ఈ విధంగా ఆనియన్స్ని కనుక కట్ చేసినట్లయితే ఆనియన్స్ అనేవి మనకి చాలా సన్నగా చక్కగా వస్తాయండి. దీంతో అయితే ఎటువంటి శ్రమ లేకుండా మనం చాలా ఈజీగా ఎన్ని కేజీల ఉల్లిపాయలైనా సరే ఈ విధంగా చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత సన్నగా వచ్చినాయో ఉల్లిపాయ ముక్కలు అయితే, సన్నగా దారాల్లా పడినాయండి. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అవుతాయి, చాలా తొందరగా ఫ్రై అవుతాయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇంట్లో రెగ్యులర్గా అయితే పుదీనాను తెస్తూ ఉంటామండి. పుదీనాను తీసుకొచ్చినప్పుడు ఆకునైతే ఈ విధంగా సపరేట్ చేస్తూ ఉంటాం కదండి. ఆకుని ఇలా కొయ్యాలంటే కనుక మనకి చాలా టైం పడుతుందండి. అలా కాకుండా మనం చాలా సింపుల్గా ఈ పుదీనాను అయితే కట్ చేసుకోవచ్చు. ఈ పుదీనాను తీయడానికి చూడండి, మనం మామూలుగా కోసేటప్పుడు ముందుకు వస్తాం కదండి. అలా కాకుండా ఇలా ముందు కాడకి ముందు పట్టుకొని ఇలా వెనక్కి లాగి పైన ఉన్న ఆకుని కట్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయితే ఇలా ఆకును అనేది కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కాడలను పట్టుకొని వెనక్కి లాగాలి. వెనకున్న ఆకును లాగిన తర్వాత పైన ఉన్న కాడను తీసేయాలండి. అలా కాకుండా ఇంకోలా కూడా ఈ విధంగా ఇలా జాలి గరిటెలు ఉంటాయి కదండి అందరి ఇళ్లలో, అలాగే చిల్లు గరిటెలు కూడా ఉంటాయి. మనం ఆనియన్ పకోడీ వేసినప్పుడు కానీ లేదా గారెలు వేసినప్పుడు కానీ వాడే గరిటెలు ఉంటాయి కదండి, చిల్లు గరిటెలు. ఆ విధంగా అయినా కూడా చిల్లుల గరిటెలో కూడా చాలా ఈజీగా ఈ పుదీనా అనేది మనం ఆకును వేరుగా సపరేట్ చేసుకోవచ్చు. ఈ హోల్స్లో కనుక మనం ఈ కాడను పెట్టి కింద నుంచి లాగినట్లయితే ఆకు అంతా కూడా చక్కగా ఆ గిన్నెలోనే పడిపోతుందండి. చాలా ఈజీగా అయితే మనం ఆకును అనేది పుదీనా అనేది మనం సపరేట్ చేసుకోవచ్చు. ఈ హోల్స్ ఉన్న గిన్నెలో అయితే ఆ హోల్స్ అన్నిటిలో కూడా పెట్టేసి ఒకేసారి 5-6 కాడలను పెట్టేసి కింద నుంచి లాగామనుకోండి, చక్కగా చాలా సింపుల్గా అయిపోతుంది. మనకు పని అనేది చాలా తేలికగా అయిపోతుందండి. తక్కువ టైంలోనే ఎక్కువ పుదీనాని ఈ విధంగా మనం సపరేట్ చేసుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, పుదీనాని ఎక్కువ రోజులు ఫ్రెష్గా తాజాగా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఇలా కట్ చేసుకున్న పుదీనా ఉంది కదండి, ఈ పుదీనాలో నుంచి మనం కొంచెం పండిపోయిన అలాగే కొంచెం పాడైపోయిన ఆకులు ఏమన్నా ఉంటే వాటిని తీసేసుకోవాలి. తర్వాత ఒక బాక్స్లో న్యూస్ పేపర్ వేయాలండి. టిష్యూ పేపర్ వేస్తే కనుక ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉండదు. టిష్యూ పేపర్ అనేది మనకు కొంచెం పల్చగా ఉంటుందండి, త్వరగా పాడవుతుంది. అదే న్యూస్ పేపర్ అనుకోండి కొంచెం మందంగా ఉండడం వల్ల త్వరగా పాడవకుండా ఏమన్నా తడి ఉన్నా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్చుకుంటుంది. తర్వాత న్యూస్ పేపర్ వేసి ఇలా పుదీనాను పెట్టి పైన కూడా ఇంకో న్యూస్ పేపర్ వేసుకోండి. మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ఎన్ని రోజులు ఉన్నా కూడా మంచి స్మెల్తో అలాగే చాలా తాజాగా అయితే పుదీనా ఉంటుందండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇంట్లో అందరం కూడా ఈ విధంగా బ్రష్లు అనేవి వాడుతూ ఉంటాం కదండి. అయితే ఒక్కొక్కసారి ఒకే కలర్ ఉన్న బ్రష్లు 2-3 ఉంటాయండి. అలా ఉన్నప్పుడు ఎవరిది ఏ బ్రష్ కనుక్కోవడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మా ఇంట్లో అయితే చూడండి 2 బ్రష్లు ఒకే కలర్లో ఉన్నాయండి. అది ఎవరి బ్రష్ గుర్తుపట్టడం కోసం ఈ విధంగా కొంచెం నెయిల్ పాలిష్ కనుక వేసామనుకోండి చాలా ఈజీగా అయితే గుర్తుపట్టొచ్చు. ఈ విధంగా 2-3 బ్రష్లు ఒకే కలర్లో ఉన్నా కూడా మనం ఏదో ఒక నేమ్స్ కానీ అలా రాసుకుని మనం చాలా ఈజీగా ఎవరి బ్రష్ ఏ బ్రష్ ఎవరిదో చాలా ఈజీగా అయితే గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే మరొక టిప్ అండి, ఈ బ్రష్లతో కనీసం మనం ఒక 10 డేస్కి ఒకసారైనా సరే ఈ బ్రష్లను కంపల్సరీ క్లీన్ చేసుకోవాలండి. లేదంటే దంత సమస్యలు వచ్చే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. కనీసం 10 డేస్కో 15 డేస్కో ఇలా బ్రష్లను అయితే క్లీన్ చేసుకోండి. మీరు మీ ఇంట్లో ఎన్ని బ్రష్లు ఉన్నాయో అన్ని టీ గ్లాసులు ఉంటాయి కదండి ఇంట్లో, వాటిని తీసుకోవాలి. ఒక్కొక్క గ్లాసులో ఒక పావు టేబుల్ స్పూన్ అంతా వంట సోడా వేసుకోవాలి. అలాగే ఒక 2-3 చుక్కలు నిమ్మరసం కూడా వేసుకోవాలండి. వేసుకొని వీటిల్లో మనం ఈ బ్రష్లన్నింటినీ కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నిమ్మరసం పిండిన తర్వాత వేడి నీళ్ళు పోసుకోవాలండి. ఇలా అన్ని గ్లాసుల్లో కూడా వేడి నీళ్ళు పోసుకొని ఎన్ని బ్రష్లు ఉన్నాయో అన్నిటిని కూడా ఈ విధంగా బ్రష్ మునిగేలాగా ఈ విధంగా గోడ కానిచ్చి పెట్టుకోవాలి. ఇలా గోడ కానిస్తే చక్కగా అందులో నిలబడి ఉంటాయండి, లేదంటే పడిపోతాయి. ఇలా బ్రష్ల్ని ఆ వేడి నీళ్ళలో పెట్టి ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. 10 నిమిషాల తర్వాత తీసి చక్కగా మనం క్లీన్ చేసుకోవాలి. ఇలా పెట్టడం వల్ల దంత సమస్యలు అనేవి రాకుండా ఉంటాయండి. అందులో ఎంతో కొంత మనం బ్రష్ చేసిన తర్వాత ఎంతో కొంత పేస్ట్ అనేది ఉంటుంది, ఉండి అదొక ఫంగస్ లా మారి కొంచెం బ్యాక్టీరియా లాగా వస్తుందండి. ఈ విధంగా అయితే 10 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోండి. అన్ని బ్రష్లు ఒకే కప్పులో వేయకుండా ఈ విధంగా ఒక్కొక్క కప్పులో ఒక్కొక్క బ్రష్ పెట్టినట్లయితే ఎలాంటి జమ్స్ అనేవి కూడా లేకుండా ఉంటాయి. అలాగే మరొక టిప్ అండి, అలాగే ఫోన్ ఛార్జింగ్ పెడుతూ ఉంటాము. ఏ సైడు ఫోన్కి ఛార్జింగ్ పెట్టాలో అది తెలియక ఎటువైపు పడితే అటువైపు గుచ్చుతూ ఉంటాము. దానివల్ల ఒక్కొక్కసారి ఫోన్ అనేది కూడా పాడవుతూ ఉంటుంది. అలా కాకుండా ఒకసారి చూసుకొని ఎటువైపు పెడితే ఛార్జింగ్ ఎక్కుతుందో చూసుకొని మీరు కనుక అటువైపు గుర్తు కోసం కొంచెం ఈ విధంగా నెయిల్ పాలిష్ అనేది అప్లై చేశారనుకోండి, మీరు ఎప్పుడు ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకోవాలన్న ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే మరొకటి టిప్ అండి, ఇంట్లో అందరం కూడా ఈ విధంగా మిక్సీ జార్లు అనేవి డైలీ వాడుతూనే ఉంటాము. వాడంగా వాడంగా ఈ మిక్సీ జార్ మూతకున్న లబ్బర్ అనేది బాగా లూజ్ అయిపోయి చట్నీలు అనేవి అంతగా మెదగవండి. అలాగే మనం మిక్సీ ఆన్ చేసినప్పుడు చట్నీ అనేది పైకి వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం లబ్బర్ మార్చాల్సి ఉంటుంది. కానీ లబ్బర్ మార్చే పని లేకుండా ఈ విధంగా ఒక లబ్బర్లు అయితే ఉంటాయి కదండి అందరిలో, ఈ విధంగా ఒక లబ్బర్ కనుక లబ్బర్ పైన బ్లాక్ కలర్ లబ్బర్ పైన వేసినట్లయితే చాలా ఈజీగా అయితే మనకి పని అయిపోతుందండి. మళ్ళీ కొత్త లబ్బర్ కొనుక్కొచ్చే పని లేకుండా ఈ విధంగా అయితే మనం మిక్సీ జార్కి అనేది వాడుకోవచ్చు. అలాగే ఇలాంటి స్టీల్ గ్యాస్ స్టవ్లు ఉంటే కనుక చాలా బాగా షైనీగా వచ్చేలాగా క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలాగో చూద్దాము. ఫస్ట్ అయితే క్లాత్తో స్టవ్ అంతా ఒకసారి నీట్గా తుడిచేసేయండి. స్టవ్ కడిగేటప్పుడు ఎప్పుడైనా సరే వీటికి కవర్లు అనేవి పెట్టుకోవాలండి, లేదంటే ఆ హోల్స్లోకి వాటర్ పోయి స్టవ్ అనేది అంత బాగా మండదు. కాబట్టి రెండు పొయ్యిల మీద కూడా ఈ విధంగా ఏవైనా కవర్లు పెట్టినట్లయితే తడవకుండా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం నీళ్లు చల్లి ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయండి. ఎందుకంటే ఒక్కొక్కసారి అన్నము లేదా మనం పప్పు వండినప్పుడు పొంగుతూ ఉంటాయి కదండి, పాలు కాచినప్పుడు, టీ పెట్టినప్పుడు అలా పొంగి అవి ఎండిపోయి ఉంటాయి కదండి. ఒక 2 నిమిషాలు నీళ్లు చల్లి ఉంచామనుకోండి, కొంచెం అవి నానతాయి. తర్వాత మనం ఇంటి ముందు ముగ్గు వేసుకుంటాం కదండి, ఆ ముగ్గు పొడిని కొంచెం తీసుకోవాలి. ఈ ముగ్గు పొడితో రుద్దడం వల్ల స్టవ్ అయితే చాలా షైనీగా ఉంటుందండి. అలాగే తర్వాత కొంచెం సర్ఫ్ వేసుకోవాలి. టైల్స్ మీద అలాగే స్టవ్ మీద షింక్లో కూడా ఈ విధంగా ముగ్గు సర్ఫ్ రెండు కలిపి ఈ విధంగా వేసుకొని స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఈ విధంగా బాగా రుద్దుకోవాలండి. ఇలా రుద్దుకున్నట్లయితే చక్కగా అన్నము పప్పు పొంగిన ఏమైనా ఉన్నా కూడా చక్కగా ఈజీగా పోతుంది. అలాగే టైల్స్కు ఉన్న జిడ్డు కూడా చక్కగా పోతుందండి. మనం ముగ్గు వేసి రుద్దడం వల్ల ముగ్గు అనేది మంచి స్క్రబ్లా ఉపయోగపడుతుంది. స్టవ్ అలాగే స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ అలాగే షింక్ కూడా ఈ విధంగా ముగ్గు సర్ఫ్తో బాగా ఈ విధంగా బాగా స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని బాగా రుద్దినట్లయితే చక్కగా నీట్గా క్లీన్ అవుతుందండి. తర్వాత వాటర్ పెట్టి ఈ విధంగా చేత్తో రుద్దుతూ ఈ విధంగా స్టవ్ అలాగే టైల్స్ అన్ని కూడా చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి.
ఈ విధంగా చేత్తో రుద్దుతూ క్లీన్ చేసినట్లయితే
ఇలా ముగ్గుతో క్లీన్ చేసిన తెల్లగా మచ్చలు అనేవి పడకుండా ఉంటాయండి. తర్వాత పొయ్యిల మీద పెట్టిన కవర్లు అనేవి తీసేస్తున్నాను చూడండి. పొయ్యి మీద అయితే చుక్క కూడా నీళ్లు అనేవి పడలేదండి. ఇప్పుడు తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా క్లాత్తో మొత్తం పొయ్యి అంతా కూడా తడి లేకుండా తుడుచుకోవాలి. అలా వదిలేసామనుకోండి, నీళ్లు ఎక్కడైతే ఆగిపోయినాయో అక్కడ స్టవ్ అనేది తుప్పు పడుతుంది. ఇలా కడిగిన వెంటనే తడి ఒక క్లాత్ తీసుకొని తడి అనేది లేకుండా శుభ్రంగా నీట్గా తుడిచేసుకోండి. ఇలా కనుక 5 డేస్కో లేదా 1 వీక్ లేదా నాన్ వెజ్ వండినప్పుడు ఇలా ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నామనుకోండి, స్టవ్ అనేది అసలు రిపేర్ రాదండి. చక్కగా ఎప్పుడు చూసినా కూడా స్టవ్ అనేది చాలా నీట్గా మెరుస్తూ ఉంటుంది. మనం ముగ్గు వేయటం వల్ల అయితే చాలా షైనీగా ఉంటుందండి స్టవ్ అయితే. చూడండి స్టవ్ ఎలా తలతలా మెరుస్తుందో. మీరు ఒకసారి ఇలా ముగ్గుతో అయితే ట్రై చేయండి. మీది స్టీల్ స్టవ్ అయితే కనుక ఇలా ముగ్గుతో ట్రై చేయండి. అలాగే మరొక టిప్ అండి, బాగా మురికి పట్టిన అలాగే బాత్రూంలో ఉన్న జగ్స్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఇలా పనికిరాని ప్లాస్టిక్ బౌల్ ఒకటి తీసుకోండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల వంట సోడా వేసుకోవాలండి. ఈ వంట సోడా క్లీనింగ్ పర్పస్గా మనకి చాలా ఉపయోగపడుతుందండి. అలాగే ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, ఆ ఇడ్లీ రవ్వ వేసుకోండి. మనకి ఇడ్లీ రవ్వ బాగా స్క్రబ్ లాగా బాగా ఉపయోగపడుతుందండి. ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఇడ్లీ రవ్వ వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో హార్పిక్ కొద్దిగా వేసుకోవాలండి. ఈ విధంగా హార్పిక్ వేసిన తర్వాత మనకి వంట సోడా ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యి కొంచెం పొంగుతుందండి. ఈ విధంగా ఏదైనా ఒక స్టిక్ తీసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. హార్పిక్ వేసిన తర్వాత చూడండి బాగా పొంగి ఈ విధంగా ఉంది. ఈ విధంగా చేతికి గ్లౌజ్ ఒకటి వేసుకొని ఇలా మెత్తనిది స్క్రబ్బర్ ఒకటి తీసుకోండి. తీసుకొని మనం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని బకెట్ అంతా కూడా బాగా అప్లై చేయాలండి.
అలాగే బకెట్కి అడుగు వైపున కూడా అండి బకెట్ బార్లు ఇచ్చే మిశ్రమాన్ని అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు బయట అంతా కూడా అయిపోయింది కదండి. ఇప్పుడు లోపల వైపున కూడా స్క్రబ్బర్తో కొద్ది కొద్దిగా తీసుకుంటూ బాగా అప్లై చేసుకోవాలి. ఇలా బకెట్ మొత్తం కూడా అప్లై చేసిన తర్వాత ఒక 15 నిమిషాలు పక్కన పెట్టాలండి. మనం అప్లై చేసిన వెంటనే అయితే అంతగా క్లీన్ అవ్వదండి, ఆ మరకలు అనేవి పోవు. ఒక 15 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇలా ఒక స్టీల్ స్క్రబ్బర్ ఒకటి తీసుకోండి. మనం తీసుకున్న ఈ బకెట్కి తెల్లగా మరకలు బాగా గట్టిగా పేరుకొని ఉన్నాయండి. అందుకోసం అయితే ఇక్కడ స్టీల్ స్క్రబ్బర్ యూజ్ చేస్తున్నాను. ఈ స్క్రబ్బర్తో బాగా రుద్ది నీళ్లు పోస్తే చూడండి మురికి అనేది ఎలా కారిపోతుందో. ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే బాగా మురికి పట్టిన ఈ బకెట్లను చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ బకెట్సే కాదండి, మనం బాత్రూమ్స్లో వాడే మగ్స్ అలాగే స్టూల్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా మనం ఇలాగే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. తళతళ మెరుస్తాయండి. చూడండి, బకెట్ని అయితే ఈ విధంగా వాటర్తో బాగా కడిగేసానండి. కడిగిన తర్వాత ఇలాంటి స్క్రబ్బర్ మీద కొంచెం విమ్ జెల్ లిక్విడ్ కొద్దిగా వేసుకొని ఒకసారి ఆ హార్పిక్ స్మెల్ రాకుండా ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఒకసారి జస్ట్ పై పైన అలా కడిగేస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కడిగేసిన తర్వాత చూపిస్తాను. బకెట్ అయితే చూడండి, మనం కొత్త బకెట్ కొంటే ఎలా ఉంటుందో అలా ఉందండి.
అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఒక్కొక్క రోజు ముందు రోజు వండిన కూరలు మిగిలిపోయినాయి అనుకోండి, ఫ్రిడ్జ్లో అయితే పెడుతూ ఉంటాము. ఇలా ఏదైనా ఒక స్టీల్ బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెడతాము. నెక్స్ట్ డే ఈ కర్రీని టైం ఉంటే ఒక గంట ముందు బయట పెడితే సరిపోతుందండి. లేదంటే ఒక్కొక్కసారి అయితే మనం మర్చిపోతూ ఉంటాము. అన్నం తినేటప్పుడు చూస్తే కూర అనేది బాగా చల్లగా ఉంటే అన్నం అనేది అస్సలు తినబుద్ధి కాదు. చాలామందికి అయితే కర్రీస్ అనేవి వేడి వేడిగా ఉంటేనే ఇది ఇష్టంగా అయితే తింటారు కదండి. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఇలా పుల్కా స్టాండ్ ఉంటుంది కదండి, ఈ పుల్కా స్టాండ్ తీసుకొని చక్కగా ఇలా స్టాండ్ పైన ఇలా బాక్స్ పెట్టేసుకొని మనం కనుక స్టవ్ ఆన్ చేసి కర్రీని 2 మినిట్స్ వేడి చేసుకుంటే మనకి కర్రీ అనేది అప్పటికప్పుడు వండినట్టే అనిపిస్తుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మనం అలా గిన్నెని స్టీల్ బాక్స్ని డైరెక్ట్గా అలా పెట్టేసామనుకోండి, బాక్స్ అనేది పాడవుతుంది. కాబట్టి ఇలా అడుగున ఒక పుల్కా స్టాండ్ ఉంటుంది కదా, అది పెట్టుకొని చక్కగా మనం స్టీల్ బాక్స్ అయినా సరే ఈ విధంగా అయితే కర్రీని అయితే వేడి చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది టిప్ అయితే. మళ్ళీ దీన్ని వేరే గిన్నెలో వేసి మళ్ళీ దాన్ని వేడి చేసే కన్నా ఇలా డైరెక్ట్గా అదే బాక్స్లో అయితే ఇలా పుల్కా స్టాండ్ సహాయంతో వేడి చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి కాటన్ క్లాత్ ఒకటి తీసుకోవాలి. కొంచెం పలచగా ఉన్నదైతే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఈ క్లాత్ పైన ఒక 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం అయితే వేసేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక కర్పూరం బిళ్ళనైతే వేసుకోవాలి. ఇలా నలిపి వేసేసేయండి. ఇప్పుడు బియ్యము అలాగే కర్పూరము రెండు కూడా కలిసే విధంగా చక్కగా అయితే కలిపేసుకోవాలి. కర్పూరం అనేది మనకి మెత్తగా పౌడర్ లాగా అయితే అయిపోవాలండి. నలిపితే చక్కగా పౌడర్లా అవుతుంది. ఇప్పుడు ఈ అంచులన్నీ ఫోల్డ్ చేసుకుంటే మనకి ఈ విధంగా ఒక మూటలాగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఏదైనా ఒక రబ్బర్ తీసుకొని ఇలా ఆ బియ్యాన్ని కర్పూరం కలిపి పెట్టాం కదండి, దానికి ఈ విధంగా అయితే వేసేసుకోవాలి.
ఇది మనకు ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. చాలామందికి జర్నీస్ అనేవి అసలు పడవు. కారు కానీ లేదా బస్సు కానీ ఎక్కారంటే ఎక్కిన దగ్గర నుంచి ఒకటే వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటారు. చాలామంది అయితే నిమ్మకాయ తీసుకెళ్తూ ఉంటారండి. కొంతమందికి ఆ నిమ్మకాయ స్మెల్ చూసినా కూడా వామిటింగ్స్ అనేవి అవుతూనే ఉంటాయి. అలాంటి వాళ్ళు ఈ టిప్ ట్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో స్మెల్ చూస్తూ ఉన్నారంటే మీకు అసలు వామిటింగ్ సెన్సేషన్ అనేది ఉండదు. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలా ఉల్లిపాయను అయితే కట్ చేసుకోవాలి. పైన ఉన్న పొట్టును తీసేసి ఈ ఉల్లిపాయను అయితే మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. ఈ టిప్ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా చూడండి, మనం ఉల్లిపాయని ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మీరు ఏ పేస్ట్ అయితే ఇంట్లో యూజ్ చేసుకుంటారో అదే పేస్ట్ అయితే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నేనైతే పెప్సోడెంట్ వేసానండి. వేసిన తర్వాత ఒక గ్లాస్తో పెద్ద గ్లాస్ వరకు నీళ్ళని పోసి బాగా కలుపుకోవాలి. కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఉల్లిపాయలో ఉన్నదంతా కూడా ఈ వాటర్లోకి దిగాలండి. అప్పటి వరకు కూడా బాగా ఒక 10 నిమిషాలు పక్కన పెడితే చక్కగా ఉంటుంది. తర్వాత ఇలా టీ ఫిల్టర్ సహాయంతో అయితే వడకట్టేసుకోండి. ఇలా వడకట్టిన తర్వాత ఇలాంటి ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటే చక్కగా ఈ లిక్విడ్ని అయితే స్ప్రే బాటిల్లో పోసేసుకోండి. ఈ లిక్విడ్ మనకి 10 రోజుల వరకు అయితే వస్తుందండి. చాలా అంటే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది లిక్విడ్ అయితే. మనం నైట్ పడుకునే ముందు గిన్నెలు అయితే కడిగి స్టవ్ అంతా కూడా నీట్గా తుడిచైతే పెట్టుకుంటాము. అయినా కూడా మనకి స్టవ్ మీద అలాగే ఈ కిచెన్ గట్ల మీద బొద్దింకలు చిన్న చిన్న నుసుపురుగులు అనేవి తిరుగుతూ ఉంటాయండి. అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి. పడుకునే ముందు ఈ విధంగా మనం తయారు చేసుకునే లిక్విడ్ను కొంచెం స్ప్రే చేసుకొని స్టవ్ పైన అలాగే కిచెన్ గట్లు ఉంటాయి కదండి, వాటిపైన ఈ లిక్విడ్ని స్ప్రే చేసేసుకొని నీట్గా తుడిచి పెట్టుకున్నాం అనుకోండి, అసలు ఈ స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ అలాగే మన కిచెన్లో ఎక్కువగా చిన్న చిన్న నుసుపురుగులు అనేవి తిరుగుతూ ఉంటాయండి. అవి కానీ అసలు ఈ స్మెల్కి స్టవ్ చుట్టూ దరిదాపుల్లో కూడా రావండి. ట్రై చేయండి, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. మనకి ఇలా ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే కనీసం వారం 10 రోజులు అయితే వస్తుందండి. ప్రతిసారి స్టవ్ని వాటర్ పెట్టి కడిగామనుకోండి స్టవ్ అనేది పాడైపోతుంది. ఎప్పుడో నాన్ వెజ్ వండినప్పుడు కడిగి డైలీ కూడా ఇలా ఏదో ఒక స్ప్రే చేసి నీట్గా తుడుచుకుంటే స్టవ్ నీట్గా ఉంటుందండి. అలాగే మనకి ఎక్కువ మన్నికగా కూడా ఉంటుంది. ప్రతిసారి వాటర్ పోసి కడిగితే బాగా రస్ట్ పట్టేసి త్వరగా అయితే స్టవ్ అనేది పాడవుతుంది. కాబట్టి ఇలా స్ప్రే చేసుకొని తుడిచి నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఎప్పుడో నాన్ వెజ్ వండినప్పుడు లేదా బాగా జిడ్డు ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు స్టవ్ని బాగా నీటితో కడిగేసుకుంటే సరిపోతుంది. టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching video.